ఒక కంపెనీ హెచ్ఎంటీ కంపెనీలో పనిచేసిన వాళ్ళు కలిసి పెట్టిన కంపెనీ, అంటే వాళ్ళు కూడా కార్మికులుగా ఉండి కూర్చో కార్మికులుగా ఉండి పెట్టుకుంటే వచ్చినప్పుడు చెప్తుండు మా శంకరెడ్డి గారు, చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగి అనేక కొత్త బ్రాంచులు కూడా ఏర్పడ్డాయి అని సంతోషం. అంటే కార్మికుల యొక్క శ్రమ, కార్మికుల యొక్క కమిట్మెంట్, కార్మికుల యొక్క క్వాలిటీ లేకుండా ఇది సాధ్యం కాదు. అంటే అంత మంచిగా కార్మికులు పనిచేసేలా జనరల్గా బయటి వాళ్ళు మీకు అండగా ఉంటారు. రఘునందన్ రావు గారు నాకేమో ఈ ట్రేడ్ యూనియన్లో నిలబడేటువంటి అలవాటు లేదు, కానీ పిలిస్తే ఎప్పుడైనా పోతుంటా. ఇక్కడేమో మీకు మా సహచర పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు గారు ప్రెసిడెంట్గా, అదే వర్కింగ్ ప్రెసిడెంట్గా మా శంకరెడ్డి గారిని, ఇప్పుడు దా శ్రీనివాసరావు గారి పక్కకు మాట్లాడి ఆయన కూడా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసులు గారు చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా, రామలింగారెడ్డి గారు అడ్వైజర్గా ఈ ప్యానెల్ తోటి మీరు ఎన్నికలకు పోతున్నారు. నాకు తెలిసి ఒక నాలుగు ఐదు సమస్యలు మాత్రమే కార్మికులకు బలంగా కోరుకుంటారు. వాటి మీద ఆధారపడే ఈ ఎన్నికలు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు అక్కడక్కడ కొన్ని అలవి కాని హామీలు కూడా ఇస్తారు. ఇచ్చేటప్పుడు ఇస్తారు, చెయ్యరు, బోర్ల పడతారు, మళ్ళీ మనం తిరస్కరిస్తాం. మొట్టమొదటి కోరుకునేది కార్మికుడు మొట్టమొదటి కోరుకునేది కంపెనీలో పనిచేస్తున్నప్పుడు గౌరవాన్ని కోరుకుంటారు. ఫస్ట్ కంపెనీలో గౌరవాన్ని కోరుకుంటారు. రెండోది స్వేచ్ఛను కోరుకుంటాడు. గౌరవాన్ని స్వేచ్ఛతో పాటుగా కొంచెం బాగా పనిచేసి కొంచెం కంపెనీ అభివృద్ధి కోసం పాటుపడితే అప్రిషియేషన్ కోరుకుంటాడు. అరే బాగా పనిచేసినవా అని చెప్పి ఇవి ఫస్ట్ మూడు కోరుకుంటాడు. కార్మికుడు ఎప్పుడు కూడా కంపెనీ బాగుపడితేనే నేను బాగుపడతానే భావన కూడా ఉంటుంది కార్మికుడికి. కంపెనీ దివాలా తీస్తే నేను బాగుపడతాను ఎప్పుడు కార్మికుడు కోరుకోడు.
కార్మికుడు ఏ కంపెనీలో పనిచేస్తుండో ఆ కంపెనీ కొన్నది ఈ కంపెనీ అని చెప్పి గల్లెగిరేసి చెప్పుకునే స్థాయి ఎప్పుడు వస్తుంది అంటే అది ఎదుగుతున్నప్పుడు, లాభాల పట్ల పట్టినప్పుడు, అది బోనస్ పంచుతున్నప్పుడు, మంచి కంపెనీ పేరు వస్తున్నప్పుడు. ఎక్కడ పనిచేస్తున్నావు అంటే పలానా కంపెనీ పనిచేస్తున్నా అని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. దివాళ తీసే కంపెనీ పేరు ఎవ్వరు చెప్పుకోరు, ఎదుగుతున్న కంపెనీ పేరు చెప్పుకుంటారు. ఇది కార్మికుడు జనరల్ కోరుకునేది. ఇక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ మొట్టమొదటిగా మంచి జనరల్గా ఐదు నుంచి ఆరు శాతం ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. మనం కొనుక్కునేటువంటి వస్తువులు పెరుగుతూ ఉంటాయి, మన ఖర్చు పెరుగుతూ ఉంటుంది. దాన్ని అసెస్ చేసుకొని ఎంతైతే భత్తాలు పెరిగేటువంటి ఆస్కారం ఉంటుంది నాకు తెలిసి. డెఫినెట్గా అది హక్కు కార్మికుంది, అది కార్మికుని హక్కు. ఇవాళ నలభై వేల రూపాయలు ఉంటే సంవత్సరం తర్వాత నలభై ఐదు వేల రూపాయలు వచ్చినా కూడా గదే వస్తువులు వస్తాయి. ఈ నలభై వేలకు ఏమొస్తుందో ఆ నలభై ఐదు వేలకు కూడా గదే వస్తుంది. పెరిగిన ధరలకు అనుగుణంగా పెరిగిన ధరలకు అనుగుణంగా కార్మికులు వాళ్ళ కుటుంబాన్ని పోషించడం కోసం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది మంచి జీతభత్యాలు, మంచి వాళ్ళకు ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి, ఫోర్ ఇయర్స్కి ఒకసారి గ్రోత్. రెండవది ఏముంటాయి, సౌకర్యాలు కోరుకుంటారు. ఇంత పెద్ద కంపెనీ నాకు తెలిసి రెగ్యులర్గా పిఎఫ్లు ఉంటాయి, హెల్త్ కార్డ్స్ ఉండొచ్చు నాకు తెలిసి. మనకు మాత్రమే కాకుండా మన కుటుంబ సభ్యులు కూడా హెల్త్ కార్డ్స్ ఉండొచ్చు. ఇట్లా పిఎఫ్లు కానీ హెల్త్ కార్డులు కానీ వీటితో పాటుగా కంపెనీ గ్రో అయినప్పుడు బోనస్ కూడా కోరుకుంటాం మనం, బోనస్ కోరుకుంటాం. ఇది కార్మికులు మొట్టమొదటి చేసుకునే కోరుకునే పని. నేను ఇక్కడ మీకు ఎంపీగా ఉన్నా, ఇంతకుముందు చెప్పిండు శ్రీనివాసరావు చెప్పిండు, రా రామ్మోహన్ చెప్పిండు. మేము ఎవరైనా మనిషి వస్తే మాకు వాళ్ళ ఏ కులము, ఏ మతము, ఏ కనపడదు మాకు. నీ పని ఏంది అంటారు. నీ కళ్ళల్లో సంతోషమన్నా చూస్తాం మేము, నీ కళ్ళల్లో దుఃఖాన్ని చూస్తాం మేము. నాయకుడిగా మా కర్తవ్యం, నాయకుడిగా మా కర్తవ్యం. సరే, సంతోషకరమైన దానికి అన్నా మేము ఇట్లా సంతోషంగా ఉన్నామంటే ఒకటే క్షణం వింటాం, అయిపోతుంది. కానీ బాధల్లో ఉన్న వాళ్ళది మాత్రం నీ బాధ ఏంది అని చెప్పి అడుగుతాం మేము, నీ బాధ ఏంది అని చెప్పి అడుగుతాం. ఆ బాధ వినకపోతే ఆ బాధకు పరిష్కారం దొరకదు. కాబట్టి మేము నాయకులుగా, ప్రజాపతులుగా ఎవరు ఏ బాధలు ఉన్నా ఆ బాధను పరిష్కరించే బాధ్యతలో ఉండే వాళ్ళం మేము. మేము చాలామంది అన్నట్టుగా పాలకులు, మేము సర్వెంట్స్ లాగా ఫీల్ అయ్యేటోళ్ళం, మేము సర్వెంట్స్ లాగా ఫీల్ అయ్యేటోళ్ళం. కాబట్టి మీరు ఉండేది మీ MTAR ఈ పార్లమెంట్ పరిధిలో ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి అవసరం ఉన్నా నేను మీ వెంట ఉంటానే ఒక మాట మాత్రం చెప్తాను.
రెండవది, మీకు మీ కార్మిక సంఘాల పరంగా మీరు పెట్టే డిమాండ్లు ఏవైతున్నాయో, మీ సంఘాల పరంగా డిమాండ్లు, ఆ డిమాండ్లు ఏమున్నా కూడా నాకు తెలిసి మీ రఘునందన్ రావు అంత ఈజీగా రాజీ పడే మనిషి అయితే కాదు. ఆయన ఫైటర్, ఆయన ఫైట్ చేస్తాడు. మా సహచరుడు కాబట్టి ఆయనకి ఏమైనా అవసరం పడ్డప్పుడు మీ కార్మిక సమస్యల పరిష్కారంలో మీ అధ్యక్షులు కానీ మీ వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ సరిపోనప్పుడు నా వంతు సహకారం కూడా అందించడానికి సిద్ధంగా ఉంటా. ఇలా ఉద్యోగ భద్రత చాలా కీలకమైంది. వాటికనే అంటే ఎంత బాధ అయితే గవర్నమెంట్కు ప్రైవేట్కు ఉండే తేడా ఏంటంటే, గవర్నమెంట్కి ఏమో అట్లా ఇట్లా పడితే అట్లా తీసేసినట్టు ఉండదు, తీసేస్తే మళ్ళీ పోతాడు, మళ్ళీ వెంటనే కొడతా. అంటే మనం ఒక కంపెనీని నమ్ముకొని ఇరవై ఏళ్ళలో ఇరవై ఐదులో పనిచేసిన తర్వాత మన యవ్వనం అంతా కూడా అలానే పనిచేసి మన అనుభవం అంతా కూడా దాన్ని ధరపోసిన తర్వాత అట్లాంటి పని ఇలా ఈ ఈ కంపెనీలో పనిచేస్తున్నా నాకు ఇంత జీతం వస్తుంది, ఇవ నాకు ప్రతి మూడేళ్ళ కోసం ఇంత పెరుగుతుంది, పెరిగితే ఇంత డబ్బు వస్తుందని చెప్పి దాన్ని నమ్ముకొని దాన్ని బేస్ చేసుకొని ఒక ప్రణాళిక రూపొందించుకుంటాడు. నా పిల్లలకు ఇగో ఈ స్కూల్ వేసుకోవాలి, నా నా జీతం గింత కాబట్టి నేను ఇల్లు కట్టుకోవాలి, నేను ఇక్కడ చిట్టేసుకోవాలి, ఇట్లా ప్లాన్ చేసుకుంటారు. కానీ అలాంటి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు పనిచేసిన తర్వాత టక్కన అర్ధాంతరంగా వచ్చి ఒక కాగితం పెట్టి నువ్వు నిన్ను రిమూవ్ చేస్తున్నాం, గట్ల గది నడవదు, గది నడవదు. అంటే ఉద్యోగ భద్రత తప్పకుండా ఉండవలసి. స్పేస్ టెక్నాలజీలో కానీ ఇవాళ విపరీతమైనటువంటి growth, India, make in India, made in India. మీకు తెలుసు, అసలు ఒకప్పుడు రీసెర్చ్ రీసెర్చ్ మీద అసలు ధ్యా ధ్యాస లేకుండే, స్టార్టప్ల మీద ధ్యాస లేకుండే. ఇవాళ ఎవరికి ఎక్కడ టాలెంట్ ఉన్నా ఏం చేయాలనుకున్నా కూడా స్టార్టప్లలో ప్రభుత్వ పరంగా నీకు అన్ని రకాల సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉందంటే దాన్ని బట్టి మనకు అర్థం కావాలి ప్రభుత్వం ఎంత కన్సర్న్తో ఉంటే ఆర్థిక పరిపుష్టి కలిగించాలి. మనం ఆదేశాలు ఇచ్చినంత మాత్రాన బ్యాంకులు అప్పుడప్పుడు అమలు చేయవు. పది లక్షల రూపాయలు రుణం ఇస్తా అంటాడు, విత్ నాలుగు లక్షల కోట్ల రూపాయలు బాధ్యత బడ్జెట్ పెట్టుకుందంటే అంటే కార్మికులు, ఉపాధి, ఉద్యోగ యువత వాళ్ళకు ఉపాధి ఎంత సీరియస్ కన్సర్న్తో దాన్ని బట్టి మీకు అర్థం కావాలి. ఇవాళ ప్రపంచంలో చూస్తూ ఉన్నాం. ఇవాళ ఒకప్పుడు ఇట్లా చదవంగానే నౌకరు వచ్చేది. నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం చదవంగానే ఒక సబ్ ఇన్స్పెక్టర్ నౌకరి, చదవంగానే ఒక టీచర్ నౌకరి, చదవంగానే ఏదంటే అది నౌకరి వచ్చేది. వాటిగా ఎమ్మెల్యే చెప్తే కూడా ఎస్ఐ నౌకరి వచ్చిన సందర్భం. శక్తి నా దేశంలో ఉన్న యువశక్తి, నా దేశంలో ఉన్న విద్యార్థి మేధా సంపత్తి ఎక్కడో సీరియస్గా ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఈ గ్రోత్ సాధ్యమైంది, గ్రోత్ సాధ్యమైంది.
మేము మోడీ గారు ఎందుకు ఇంత గర్వంగా చెప్పుకుంటున్నాడు, ఎందుకు చెప్పుకుంటున్నాడు? ప్రపంచంలో ప్రపంచంలో ఎక్కడ లేనంత యువశక్తి భారత్లో ఉందని చెప్తున్నాడు. చైనాలో అవుతుందో మనకు అర్థమవుతుంది కాబట్టి డెఫినెట్గా పాలసీలో భాగంగా పాలసీ ప్రకారంగానే ఇవాళ ఈ రిట్రెంచ్మెంట్లు మనం గవర్నమెంట్ పరంగా కూడా ఇంతకుముందు కంపెనీలు మూసేస్తే రామగుండం ఎరువుల కర్మాగారం మూసేసిండు, మళ్ళీ ఓపెన్ చేయించినాం, మళ్ళీ ఓపెన్ చేయించాం. ఇవాళ మా కంపెనీలో పెట్టండి ట్యాబ్లెట్ అంటే పొల్యూషన్ లేని కంపెనీలో పెట్టండి, ఇవి కానీ హామీ which is not possible. ఒకసారి చెప్పని కూడా అయితే కావచ్చు, ఒకసారి ఎక్కువ కూడా అవుతుంది కావచ్చు. కాబట్టి మేము ప్రాక్టికల్గా ఉంటున్నాం, వాటికి గాలి మెడలు కట్టడం కాదు, అలవి కానీ హామీలు ఇచ్చడం అంత కూడా కూడా కాదు, మేము రాజీ పట్టడం కూడా కాదు, గుర్తుపెట్టుకో. రాజీ పడకుండా బరిగిసి కొట్టాడే పద్ధతి కాబట్టి డెఫినెట్గా మీరు మా నియోజకవర్గ ప్రజలుగా మొట్టమొదటి గౌరవం, ఆ తర్వాత MTAR కార్మికుల రెండో గౌరవం. ఈ రెండు బాధ్యతల్లో నేను కూడా మీకు అండగా ఉంటా అనే మాట చెప్పడానికి వచ్చిన కాబట్టి ఇలా మా శేషగిరి కూడా ఇక్కడ ఉన్నాడు, నాకు తెలిసి మా గిరివర్ధన్ వచ్చిండు, వాళ్ళు కూడా ఎల్లవెల్ల మీకు ఉంటా అని చెప్పి తెలియచ్చు. మీరు గొప్పగా గెలిచిరండి, మీ వెంట మేము ఉంటామని మేము మాట్లాడితే అవసరం మీ యజమానితో మాట్లాడతాం. ఘర్షణ వాతావరణం ఘర్షణ పెట్టుకుంటాం కాదు మనం. నీ బాధ ఏంది చెప్పు. ఇప్పుడు నువ్వు గొప్పగా ఎదగాలని కోరుకుంటున్నావు, నువ్వు గొప్పగా అయితే మేము కూడా ఇంత ఆ నీడలో ఆ చెట్టు నీడలో బతకాలని కోరుకుంటాం తప్ప అదేమన్నా నథింగ్ is wrong కదా. కాబట్టి ఉంటా అని చెప్పి మీరు గొప్పగా ఎన్నికల విజయం సాధించాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం. భారత్ మాతకి జై.